తెలంగాణలోని పలు జిల్లాల్లో కుండపోత వర్షం కురిసింది. అటు హైదరాబాద్ మహానగరాన్ని భారీ వర్షం ముంచెత్తింది. పలుచోట్ల ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసింది. రాష్ట్రంలోని వర్షాల పరిస్థితిపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. అధికారులు అప్రమత్తంగా ఉండాలని సీఎం రేవంత్ సూచించారు. కా సచివాలయం నుంచి అన్ని విభాగాల అధికారులతో ఆయన మాట్లాడారు. ప్రజలకు ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. హైటెక్ సిటీ, అమీర్పేట్, పంజాబ్గుట్ట సచివాలయంతో పాటు ఖైరతాబాద్, మాదాపూర్, కూకట్పల్లిలో భారీ వర్షం కురిసింది. పలు ప్రాంతాల్లో ఇప్పటికే రోడ్లన్నీ వర్షపు నీటితో నిండిపోయాయి. అటు నగరంలోని పలు చోట్ల భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. తెలంగాణలోని పలు జిల్లాల్లో కుండపోత వర్షం కురిసింది. అటు హైదరాబాద్ మహానగరాన్ని కూడా భారీ వర్షం ముంచెత్తింది. పలుచోట్ల ఈదురుగాలితో కూడిన వర్షం కురిసింది. రాష్ట్రంలోని వర్షాల పరిస్థితిపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. అధికారులు అప్రమత్తంగా ఉండాలని సీఎం రేవంత్ సూచించారు. సచివాలయం నుంచి అన్ని విభాగాల అధికారులతో ఆయన మాట్లాడారు. ప్రజలకు ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. హైటెక్ సిటీ, అమీర్పేట్, పంజాగుట్ట సచివాలయంతో పాటుగా ఖైరతాబాద్, మాదాపూర్, కూకట్పల్లిలో భారీ వర్షం కురిసింది. పలు ప్రాంతాల్లో ఇప్పటికే రోడ్లన్నీ వర్షపు నీటితో నిండిపోయాయి. అటు నగరంలోని పలుచోట్ల భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. తెలంగాణలోని పలు జిల్లాల్లో కుండపోత వర్షం కురిసింది. అటు హైదరాబాద్ మహానగరాన్ని కూడా భారీ వర్షం ముంచెత్తింది. రైట్గా హైదరాబాద్లో అలాగే తెలంగాణ వ్యాప్తంగా వచ్చిన భారీ వర్షాలకు సంబంధించి అలాగే ఏర్పడిన ట్రాఫిక్ జామ్కు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి ఫోన్ లైన్లో అందిస్తారు. Yes Lahari.
Yes Pavan, greater Hyderabad వ్యాప్తంగా జోరు వాన కురిసింది. గత కొద్ది సేపటి క్రిందటి నుంచే దాదాపుగా గంట సేపు కురిసినటువంటి జోరు వానకు దాదాపుగా హైదరాబాద్ వ్యాప్తంగా ఉన్నటువంటి పలు ఏరియాలు కూడా రోడ్లు, లోతట్టు ప్రాంతాలు చాలా వరకు కూడా జలమయమయ్యాయి. మనం చూసుకోవచ్చు అమీర్పేట, కూకట్పల్లి, అలాగే కుత్బుల్లాపూర్, ఇటు దిల్సుఖ్నగర్, కోటి, కొత్తపేట, మలక్పేట, అలాగే బోరబండ, యూసఫ్గూడ అత్యధికంగా కురిసినటువంటి వర్షానికి యూసఫ్గూడలో ఐదు పాయింట్ ఒకటి సెంటీమీటర్ల వర్షపాతం కూడా నమోదయ్యింది. చాలా ఏరియాలో కూడా మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యింది. సో మొత్తం మీద హైదరాబాద్ వ్యాప్తంగా జోరు వానతో చాలా ఏరియాలు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షంతో పాటు భారీ వర్షం కూడా నమోదైంది. ఈదురుగాలుల ప్రభావం కూడా చాలా ఏరియాల్లో కూడా నమోదవడం మనం చూసాము. సో మొత్తం మీద అయితే ఈరోజు, రేపు, ఎల్లుండి అలాగే రాబోయే రెండు రోజుల పాటు కూడా ఈదురుగాలతో కూడినటువంటి వర్షము నలభై నుంచి అలాగే యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కురుస్తాయి. అలాగే ఉరుముల మెరుపులతో పాటు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, భారీ వర్షం కూడా నమోదవుతుందని చెప్పారు ఐఎండీ సూచించింది. అలాగే రాబోయే రెండు గంటల పాటు కూడా వర్షపాతం అనేది నమోదవుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ప్రస్తుతం వర్షం అనేది భారీ వర్షం కాకుండా కాస్త తెరికించిందని చెప్పుకోవచ్చు. కానీ మరి గంట వర గంట తర్వాత మళ్ళీ వర్ష అనేది మళ్ళీ నమోదవుతుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్పడం జరిగింది. సో ఈ కొద్ది సేపటికి అంటే దాదాపుగా గంట సేపు కురిసినటువంటి వర్షానికైతే దాదాపుగా నగరంలో ఉండే చాలా చోట్ల కూడా జలమయమైనటువంటి పరిస్థితి, ఇటు ట్రాఫిక్ ఇబ్బందులు కూడా చాలా ఏ చాలా ఏరియాలో కూడా చోటు చేసుకోవడం జరిగింది. అయితే ముఖ్యంగా అమీర్పేట విషయానికి వస్తే అక్కడ మెట్రో స్టేషన్ పైన ఏదైతే ఉందో పిల్లర్ వరకు కూడా ఎక్కువ వాటర్ కూడా ల్యాకింగ్ అయిన సమాచారం అయితే మనకు అందింది. అలాగే కుత్బుల్లాపూరు, అలాగే కొంపల్లి చాలా ఏరియాలో కూడా వాటర్ లాగింగ్ ప్లేసెస్ చాలా ఉన్నాయని చెప్పేసి జిహెచ్ఎంసీ అధికారులు గుర్తించడం జరిగింది. అలాగే ఉదయనగర్ కాలనీలో కూడా ఒక నాలా అనేది పూర్తిగా పైకి తేలడం, అక్కడ బైక్లు కూడా కొట్టుకుపోయినాయని చెప్పేసి కూడా నేరుగా జిహెచ్ఎంసీ మేయరే అక్కడికి వెళ్ళి ఆ సమాచారాన్ని అందుకొని అక్కడికి వెళ్ళి అక్కడ సమస్యను తెలుసుకొని ఆ సమస్య దిశగా పరిష్కరించాలనే దిశగా అక్కడ అధికారులు కూడా ఆ చర్యలు చేపడుతున్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా మనం ట్రాఫిక్ అనేది ఎక్కువగా ఉంటుంది ఈ టైంలో, ఎందుకంటే రాబోయే రెండు గంటల పాటు కూడా వర్షం కురుస్తుందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. కాబట్టి ఇటు IT companies ఏవైతే ఉన్నాయో మే మేజర్గా మాదాపూర్ హైటెక్ సిటీ వైపు IT companies ఉంటాయో ఈ టైంలో దాదాపుగా ఇంటికి వెళ్ళే వాళ్ళు, ఇతరత్ర పనుల మీద వెళ్తున్నట్టు వాళ్ళు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వాళ్ళు కూడా
ఎస్, అయితే లహరి, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ అకాల వర్షాలపై సమీక్ష నిర్వహించినట్టు తెలుస్తుంది. అంటే ఏ ఏ విభాగాల అధికారులతో సీఎం ఇప్పుడు సమీక్ష నిర్వహించారు, అదే ఈ వర్షాలకు సంబంధించి ఎలాంటి ఆదేశాలు జారీ చేశారు?
ఎస్ మన మనకు మనకు తెలుసు వాతావరణ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు కూడా వెదర్ అప్డేట్స్ ఇస్తూనే ఉన్నారు. ఏ ఏ జిల్లాల్లో ఏ ప్రాంతాల్లో ఎక్కువ వర్షపాతం నమోదవుతుంది, ఎక్కువ ఏ జిల్లాలో అప్రమత్తంగా ఉండాలి, జిహెచ్ఎంసీ ఏరియాతో పాటు హైదరాబాద్లో ఉన్న పలు ప్రాంతాలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఎప్పటికప్పుడు కూడా మనకు సూచనలు జారీ చేస్తూనే ఉంది. సో ఈ నేపథ్యంలో గంట నుంచి కూడా కురుస్తున్నటువంటి జోరు వానకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇటు అలర్ట్స్ జారీ చేయడం జరిగింది. ఎందుకంటే అధికారులు అందరినీ కూడా ఇటు జిహెచ్ఎంసీ మేజర్గా జిహెచ్ఎంసీ అధికారులకైతే అలర్ట్స్ ఇవ్వడం జారీ చేయడం జరిగింది. ఎందుకంటే వారం క్రితం కురిసినటువంటి భారీ వర్షానికి చాలా మంది కూడా దాదాపుగా పదకొండు మంది మృతి చెందడం జరిగింది. అలాంటి సంఘటన మళ్ళీ పునరావృతం అవ్వకుండా ఈసారి చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి అధికారులకు సూచనలు జారీ చేయడం జరిగింది. సమీక్ష నిర్వహించడం, అలాగే అధికారులు కూడా అప్రమత్తమైపోయి వెంటనే కూడా వాళ్ళు ప్రణాళికలు రూపొందించడం, అలాగే ఏ ఏ ఏరియాలో నాలాలు ఎక్కువగా ఉన్నాయి, ఏ ఏరియాలో లాగింగ్ ప్లేసెస్ ఎక్కువగా ఉన్నాయి, ఏ ఏ ఏరియాలో వాటర్ లాగింగ్ ప్లేసెస్ ఎక్కువగా ఉన్నాయి, వాటిని తొలగించే క్రమ దిశగా వాటర్ లాగింగ్ ఎక్కడైతే ఉంటాయో డిఆర్ఎఫ్ బృందము అలాగే జిహెచ్ఎంసీ అధికారులు లాగింగ్ని తొలగించే పనిలో నిమగ్నమయ్యారు. అలాగే లాగింగ్ తొలగించే పనిలో అక్కడ ఎవరైనా సిబ్బందిని పెట్టి తర్వాత ఇంకో ప్లేస్కి వెళ్ళేలా కూడా చర్యలు చేపడుతున్నారు. ఎందుకంటే ఒక చోట వాటర్ లాగింగ్ తొలగించే పనిలో నిమగ్నమై వాటర్ అది నాలా ఓపెన్ చేసేసి మరో చోటికి వెళ్ళిపోయే క్రమంలో ఇంతలోపనే సెకండ్స్ టైంలోనే అటుగా వెళ్తున్నటువంటి ఎవరైనా సరే వ్యక్తులు, చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, చూసి చూడ చూడకుండా నెగ్లిజియన్స్ కావచ్చు లేదా ఏమరపాటుగా కావచ్చు, ఆ నాలలో పడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి నాలాలు ఎక్కడైతే ఓపెన్ ఉంటాయో, ఎక్కడైతే లాగింగ్ ప్లేసెస్ ఉంటాయో అక్కడ ఒక సిబ్బందిని పెట్టి ఆ ఇంకో సిబ్బంది వేరే చోటుకెళ్ళి ఆ నాలా ఓపెన్ చేసి అక్కడ వాటర్ లాగింగ్ అవ్వకుండా చర్యలు చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో ఏవైతే ఇష్యూస్ జరిగాయో రీసెంట్ కూడా వారం రోజుల క్రితము నాలాలో ఇద్దరు వ్యక్తులు పెద్దవాళ్ళు, వాళ్ళు ఏమరపాటుగా కావచ్చు లేదా చూసి చూడకుండా కావచ్చు ఆ నాలాలో పడి మృతి చెందడం జరిగింది. సో అలాంటి సంఘటన మళ్ళీ పునరావృతం అవ్వకుండా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని చెప్పేసి సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అలాగే జిహెచ్ఎంసీ అధికారులు, ఇటు వాతావరణ శాఖ అధికారులు, అందరూ అధికారులు కూడా అప్రమత్తమయ్యారని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద పలు చోట్ల కూడా వాతావరణం వెదర్ అనేది చాలా మేఘావృతంగా కనిపిస్తుంది, చిన్న చీకటిగా కూడా కనిపిస్తుంది.
Right
సో వెదర్ ఇంకా ఇలాగే ఉంటుంది, రెండు రెండు రోజుల పాటు కూడా ఇదే వెదర్ కంటిన్యూగా ఉంటుంది. పగలంతా కూడా పొడి వాతావరణము, ఈవినింగ్ టైంలో ఇలా భారీ వర్షం కురిసే ఛాన్స్ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలని చెప్పేసి అధికారులు హెచ్చరిస్తున్నారు.
right thanks for the updates Lahari.